ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమాచార హక్కు చట్టంని అధికారులు దుర్వినియోగం చేస్తున్నారు. చట్టం ఎవరైనా అడిగితే వాళ్ళపై దాడులు చేయడము, పోలీస్ కేసులు పెట్టడము, ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సమాచార హక్కు చట్టం అనేది సిటిజన్ చార్టర్ అంటే పౌరుల యొక్క సేవలు లోపించినప్పుడు సమాచారం ద్వారా అధికారులను అడిగి అతనికి పది రూపాయలు పోస్టల్ ఆర్డరు, తర్వాత ఎన్నో పది రూపాయలు నగదు కూడా చెల్లించి అడగాల్సి అడుగుతున్నారు. అయితే సమాచారాన్ని ఎటువంటి ఇది జాప్యం లేకుండా పౌరులకు సమాచారం ఇవ్వాలి. సమాచారం అడిగిన ఉద్యమకారులను చంపివేయడము జరుగుతుంది. గత ఎనిమిది సంవత్సరాల కిందట డోన్ డిఎస్పి సయ్యద్ వలి గారు ఉన్నప్పుడు బేతంచెర్ల మండలంలో మహబూబ్ బాషా అని చెప్పి ఆర్టీఏ ఉద్యమకారుడు సమాచారం అడిగితే అక్కడ మైనింగ్ మాఫియా అందరూ కలిసి చందాలు వేసుకొని అతన్ని నిర్దాక్షిణ్యంగా వేటకొడవలతో చంపడం జరిగింది. ప్రస్తుతము ఈ ఈ సమాచార హక్కు చట్టం అడుగుతుంటే కొంతమంది రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, ఇతరత్ర డిపార్ట్మెంట్ అధికారులు సమాచారం ఇవ్వకుండా తిరిగి వాళ్ళపై కోర్టు కేసులు వేయడము, పోలీసులకు చెప్పడము, పోలీసు కేసులు పెట్టిస్తున్నారు. అలాగే జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలను కొనసాగిస్తామని చెప్పి నా పేరు ఏ నాగరాజు, నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా తెలియజేస్తున్నా. నిన్న మూడు రోజుల కిందట పంజాబ్, హర్యానా హర్యానా రాష్ట్రాలలో పోలీసులు పెట్టిన ఆర్టీఐ ఉద్యమకారులపై పెట్టిన కేసుల్ని కంప్లీట్ తోసిపుచ్చడం జరిగింది. ఎటువంటి ఎవరైనా ఆర్టీఐ ఉద్యమకారులు ఏదైనా అడిగితే అతనికి సమాచారాన్ని ఖచ్చితంగా స్వచ్ఛందంగా ఇవ్వాలి. సమాచారం ఇవ్వకుండా ఈ ప్రజలను మళ్ళా ఈ ఉద్యమకారులను భయభ్రాంతులు చేస్తున్న అధికారులపై ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలా, లేకపోతే మానవ హక్కుల సంఘము లోకాయుక్తలో కూడా హైకోర్టులో కూడా పిల్లేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఎవరైనా సమాచారం అడిగితే స్వచ్ఛందంగా కూర్చోబెట్టి అడిగి వాళ్ళకి సమాచారం ఇవ్వాల. సమాచారం ఇవ్వకుండా బెదిరింపులకు పాల్పడినప్పుడు జిల్లాలో ఉన్న ఎస్పీలు ఆ ఉద్యమకారులకు సపోర్ట్ చేయాలి. ఉద్యమకారులకు సపోర్ట్ చేయకుండా ఎస్పీలు, డిఎస్పీలు, కలెక్టర్లే ఆ వాళ్ళపై మళ్ళీ తిరిగి పోలీస్ కేసులు, కోర్టు కేసులు వేస్తున్నారు. ఇది ఎంతో దుర్మార్గకరమైన విషయము. ఇది రాజీవ్ గాంధీ గారు దేశంలో ఆర్టీఐ యాక్ట్ తీసుకొని వచ్చి ప్రజలను, అధికారులను అన్యాయం జరిగితే నిలదీసి అడిగే ఈ చట్టాన్ని నీరుగారుస్తున్నారు. కనుక వెంటనే ఈ ఉద్యమకారులపై దాడులు చేసినా ఏం చేసినా కూడా దాని మీద మేము హైకోర్టులో పిల్లేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు ఏఈ నాగరాజు. ఈ కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం డోన్ కన్వీనరు రాంబాబు గారు, మహేశ్వర రెడ్డి గారు, బాలనాగప్ప గారు కూడా ఈ కార్యక్రమానికి వారు కూడా వచ్చి సంఘీభావం తెలిపినందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ are RTI ఉద్యమకారులకు ప్రభుత్వం అండగా నిలిచాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.